Hi guys, welcome to voice of Telugu పిల్ల. ఇక్కడ ఏంటంటే లాస్ట్ వీడియోస్ అన్నీ చూసారు కదా, మా బ్రదర్స్కి రాఖీ కట్టేది. ఇక్కడ నేను మా అన్నయ్యలకి రాఖీ కడుతున్నానండి. ఇద్దరు అన్నయ్యలు అనమాట. ఇద్దరు అన్నయ్యలకి ఒకేసారి రాఖీ కడుతున్నాను అంటే ఇద్దరికి కలిసి ఒకేసారి కడుతున్నాను. అండ్ గిఫ్ట్ కూడా ఇద్దరికి సేమ్ అనమాట. అండ్ బిఫోర్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది నేను ఏం గిఫ్ట్ ఇచ్చానో. ఇప్పుడు ఇద్దరు అన్నయ్యలకి కలిసి ఒక గిఫ్ట్ ఇస్తుంది ఏంది అని అనుకోపోతారు. లేదండి, నేను ఇద్దరికి వాళ్ళకి ఎంత వెయిట్తో తెచ్చానో వీళ్ళకి డబుల్ వెయిట్తో అదే గిఫ్ట్ తీసుకొచ్చాను. ఇద్దరు ఒకే ఇంటికి సంబంధించిన వాళ్ళు కాబట్టి. అండ్ ఇక్కడైతే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను. చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే అన్నయ్యల దగ్గరికి మనం ఆశీర్వాదం తీసుకోవాలి. మనకి మొదలే లేచి ఆశీర్వాదం తీసుకోవాలంటే కష్టం కదండి. అందుకే నేను ఇక్కడి నుంచి కట్టేసి ఇక్కడే ఆశీర్వాదం తీసుకుంటున్నాను. లాస్ట్ వీడియోస్లో చూసుంటే మీకే అర్థమై ఉంటుంది. వాళ్ళ దగ్గర అయితే మనం లేచి మరీ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీయించుకున్నాను. వాళ్ళు తీసుకున్నారు నా దగ్గర. అండ్ ఇద్దరం అనమాట, నేను మా చెల్లి. మా చెల్లి కూడా నేను వచ్చినప్పుడే ఎప్పుడు రాఖీ కడుతుందండి. మేము మోస్ట్లీ రాఖీ రోజు కట్టలేను, నేను రావడం లేట్ అవుతుంది, నేను చాలా డిస్టెన్స్లో ఉంటాను వాళ్ళకి. అండ్ ఇక్కడ మధ్యలోకి వచ్చిన మా బంగారు బొమ్మ ఎవరంటే మా అన్నయ్య కూతురు. చాలా క్యూట్ ఉంటుంది, నాకు నాకు భలే ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ తనకి టూ ఇయర్స్ అయిపోయింది. నాకు ఎవరు కట్టలేదని కూడా ఏడ్చిందనమాట. ఈవెన్ ఇంకా మా బాబు కట్టేదానికి తనకి లేదు, అందుకు నేను తన దగ్గర కట్టి ఎవరు కట్టలేదు తనకి. అయినా నేను ఒక చిన్న ఒక రాఖీలాగా ప్రిపేర్ చేసి తనకి కట్టాను. ఇక్కడ రాఖీ ఏంటంటే ఒక రాఖీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, రాఖీ రేటు భయంకరంగా పడిపోయింది. అండ్ ఇక్కడ స్వీట్స్ రాఖీ మీద నెక్స్ట్ టైం నుంచి నేను అసలు తీనని కూడా మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. నెక్స్ట్ హోమ్ మేడ్ రాఖీ అనమాట. మోస్ట్లీ నేనే ప్రిపేర్ చేస్తాను ఫ్లవర్ రాఖీ అన్న. అది ఎలా ప్రిపేర్ చేస్తానని నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ చూసారంటే గిఫ్ట్ అనేది ఇంతసేపు అందరికీ సస్పెన్స్లో ఉండింది, లైన్గా వన్ బై వన్కి చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే గిఫ్ట్ అనేది ఇక్కడ వాళ్ళ మా పెదమ్మకి ఇస్తున్నారు మా అన్నయ్యలు. ఆ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.